ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఒక కోరిక తీరలేదని ఏడుస్తున్నావు కదూ, దానికి మూల కారణం ఇదేనమ్మా. నిర్లక్ష్యం చేయక విను, ఈ అదృష్టం దక్కించుకోమ్మా అని చెప్పి baba ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. మన కోరిక ఎప్పటి నుండో తీరకుండా దానికోసమే మనం ఎప్పటి నుంచో మదన పడుతూ ఉంటే ఆ కోరిక తీరాలని చెప్పి ఎన్నో అవస్థలు పడుతూ ఉంటాం. కానీ ఆ కోరిక అయితే తీరటం లేదు. దానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు baba అందిస్తున్న ఇంత గొప్ప సందేశాన్ని నిర్లక్ష్యం చేయకుండా వినాల్సిందే. ఒక చిన్న కథ రూపంలో అది విని తెలుసుకుందాం. ఒక Sai భక్తుడు Sai దగ్గరికి వచ్చి, baba నా మనసు నిండా చాలా బాధ కలిగి ఉంది, ఈ బాధని పోగొట్టుకోవడానికి పరిష్కారం చెప్పు అని భక్తుడు baba దగ్గర అడుగుతాడు. అప్పుడు baba ఇలా చెబుతాడు, మనస్సు అనేది ఊసరవెల్లి లాంటిది. అది ఎక్కడ ఉంటే ఆ రంగులోకి మారినట్టు నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే విధమైనటువంటి ప్రతిఫలాన్ని అందిస్తుంది. నీ మనస్సు నీ మాటలతో నీ చేతలతో దాన్ని ఎంతగా బాధ పెడుతున్నావో అంతగా తిరిగి నిన్ను అది బాధ పెడుతుంది. జీవితంలో మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా మన మనశ్శాంతిని కోల్పోవడానికి చేస్తూ ఉంటే అదే జరుగుతుంది. ఇలాగే మనశ్శాంతిని కోల్పోయిన ఒక భిక్షగాడి కథ చెబుతాను విను అని చెప్పి baba ఆ భక్తుడితో ఇలా చెప్పసాగారు. పూర్వం ఒక దేశంలో రాజు ఉండేవారు. ఒకనాడు మంత్రి రాజుతో, మహారాజా, మీ పాలనలో ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తున్నారు. మీది చాలా గొప్ప పరిపాలన మహాప్రభు. ఎవరికీ ఎటువంటి బాధలు లేవు. మీ రాజ్యపాలన చాలా సుభిక్షంగా ఉంది అని మంత్రి అంటాడు. మహారాజు చాలా తెలివిగలవారు. ప్రతి విషయాన్ని పరీక్షించి తెలుసుకోవాలన్న నైజం కలవాడు. అందుకు రాజు, నాకు రాజ్య పర్యటన చేయాలని ఉంది, ఈ రాత్రికి బయలుదేరదాం అని మంత్రితో అంటాడు. నా పాలనలో ఎంతోమంది ఎంతో సంతోషంగా ఉన్నారు, నేను చూడాలనుకుంటున్నాను వారందరినీ అన్నారు మంత్రితో. చీకటి పడగానే వాళ్ళిద్దరూ మారువేషంలో రాజ్యంలోకి వెళతారు. వారు ఒక ఊరిలో సంతోషంగా చెట్టు క్రింద ప్రశాంతంగా నిద్రపోతున్న ఒక భిక్షగాన్ని చూస్తారు. కొద్ది రోజులు అతనిని గమనిస్తారు. అతను రోజంతా ఊర్లో అడుక్కొని సాయంత్రం వేళ అదే చెట్టు క్రింద ప్రశాంతంగా పడుకునేవారు. ప్రతిరోజు అతను ఇలాగే చేస్తూ ఉండేవాడు. అతనిని చూసి అతనిని పరీక్షించి తొంభై బంగారు నాణ్యాలను అతని తలగడ క్రింద పెడతారు. ఉదయాన్నే అతను నిద్ర లేచాక తొంభై బంగారు నాణ్యములను చూసి మొదట ఆశ్చర్యానికి గురవుతాడు. ఆ తర్వాత చుట్టూ చూసి తన ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. వాటిని చేతిలోకి తీసుకుని లెక్క పెట్టసాగాడు. మళ్ళీ లెక్క పెట్టాడు. మళ్ళీ మళ్ళీ చూశాడు. మళ్ళీ తొంభైవే వచ్చాయి. అప్పుడు అతను ఒక నిర్ణయానికి వచ్చి ఈ బంగారు నాణ్యములు ఎలా పడితే అలా ఖర్చు పెట్టడానికి వీల్లేదు. ఆ తొంభై నాణ్యములను వెయ్యి చెయ్యాలన్న పట్టుతో నిర్ణయం తీసుకుంటాడు. అందుకు అతను బాగా కష్టపడ్డాడు. పరిస్థితులు అతనికి బాగా అనుకూలించాయి. త్వరలోనే అతను వెయ్యి బంగారు నాణ్యాలు సమకూర్చుకుంటాడు. అతని ఆశ అంతటితో ఆగలేకపోయింది. అతను మరలా ఆ వెయ్యి నాణ్యములతో ఎలాగైనా సరే లక్ష నాణ్యములు చెయ్యాలని కోరుకుంటాడు. ఇంకా బాగా కష్టపడతాడు. ఆ ధనంతో లాభసాటి వ్యాపారం చేస్తాడు. రాత్రింబవళ్ళు కష్టపడి లక్ష నాణ్యములు సంపాదించి లక్షాధికారి అవుతాడు. అతనికి ధనంతో పాటు ఆశ కూడా పెరిగింది. ఆ సంపాదన అతనికి తృప్తిని ఇవ్వలేదు. ఇంకా బాగా సంపాదించాలన్న ఆశ పుట్టింది. కష్టపడ్డాడు. కొద్ది రోజులు వాటిని కోటి నాణ్యములు చేశాడు. ఆ ఊర్లో పేరున్న కోటీశ్వరుడిగా మారిపోయాడు. అన్ని సౌకర్యాలను సమకూర్చుకున్నాడు. మంచి ఇల్లు కట్టుకున్నాడు. చివరికి అతనికి ఉన్న మనశ్శాంతి కోల్పోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అన్ని సౌకర్యాలు తన చుట్టూ ఉన్నాయి, కానీ జీవితంలో ఆనందం అనేదే లేదు, మనశ్శాంతి అనేదే లేదు. ఒకరోజు ఏదో ఆలోచిస్తూ తాత్కాలికంగా తనకున్న బాధలన్నీ మరిచిపోయి అదే చెట్టు క్రింద పడుకున్నాడు. అప్పుడు ఆ భిక్షగాడికి అంటే ఆ కోటీశ్వరుడికి చక్కగా నిద్ర పట్టింది. ఎన్నో సంవత్సరాలు గమనిస్తున్న రాజు, మంత్రి అప్పుడు అక్కడికి వచ్చారు. అతనితో, మీరు ఈ ఊర్లో పెద్ద ధనవంతుడివి కదా, ఏమిటి ఇక్కడ పడుకున్నారు అని అడిగారు. అతను, ఏం చెప్పమంటారు నా బాధ, ఏమీ లేనోడిది ఒక బాధ, అన్నీ ఉన్నవాడికి మరొక బాధ. ఎప్పుడైతే నా స్వభావం వదిలిపెట్టి ధనం కోసం ఆరాటపడ్డానో ఆ రోజు నుంచి మనశ్శాంతిని కోల్పోయాను. అన్నీ చుట్టూ ఉన్నా కూడా ఏదో తెలియని బాధ, దుఃఖం వెంటాడుతూనే ఉన్నాయి. నన్ను ప్రతిరోజు నా సమస్యలు తాత్కాలికంగా మరిచిపోయేలా చేయడం లేదు. అందుకోసం ఇక్కడికి వచ్చాను. పాత రోజులు గుర్తుకొచ్చాయి. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనంత ప్రశాంతంగా ఈ రోజు రాత్రి నేను నిద్రపోయాను. ఈ భిక్షగాడిలాగే ఎంతో ధనం సంపాదించి పోగేసి దాన్ని అనుభవించే స్థితిలో లేక ఎంతోమంది మనశ్శాంతి కోసం ఆరాటపడేవారు. మన కళ్లకు కనపడని జీవితాలు మన చుట్టూ చాలానే ఉన్నాయి. నీ మనశ్శాంతి నీ నుండి దూరం కావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. వాటి మూలాలు ఎక్కడి నుండి వచ్చాయో కనుగొనేటప్పుడే సరైన పరిష్కార మార్గం అనేది కనిపిస్తుంది. నీకు అలా కాకుండా పై పై నివారణ మార్గాలు అనుసరిస్తే మరలా అవి మీ జీవితంలో తీవ్రమయ్యి జటిలంగా మారుతాయి. చివరిగా వస్తువులను ప్రేమిస్తూ ఎప్పుడూ అత్యాశతో ఉండేవారికి సంతోషం, మనశ్శాంతి అనేది ఉండదు. వస్తువులు సుఖాన్నిస్తాయి కానీ వస్తువులు సుఖాన్నిస్తాయి కానీ శాశ్వతంగా సంతోషాన్ని ఇవ్వవు. వస్తువులను వాడుకోవాలి, మనుషులను ప్రేమించాలి అని చెప్పి బాబాగారు ఆ భిక్షగాడి కథని తన భక్తుడితో ఈ విధంగా వివరించాడు. మనిషి జీవితంలో ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో బాబాగారు ఈరోజు మనకు చాలా గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. జీవితంలో ప్రతి మనిషి కూడా అన్నీ కోల్పోతూ ఉంటాడు. కానీ కోల్పోయిన ప్రతిసారి తన గమ్యాన్నైతే వెతుక్కుంటూ ఉంటాడు. కాబట్టి జీవితంలో ఎలాంటి తప్పులు చేస్తున్నామో అన్నది గ్రహించాలి. దేనికి మనం ప్రాముఖ్యతని ఇవ్వాలి. ముఖ్యంగా మన చుట్టూ మన ఆత్మీయులుంటారు. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ శాశ్వతంగా మన దగ్గరే ఉంచుకునేలా చేసుకోవాలి. మన కష్టాలను మనమే దిగమింగుకోవాలి. ఇతరులతో చెప్పుకొని మనం చులకన కాకూడదు. ఎంత ఆత్మీయులైనా మన బాధలను పంచుకొని వారిని కూడా ఇబ్బందుల్లోకి గురి చేయడం భావ్యం కాదు. కాబట్టి నీ కష్టాన్ని నువ్వే భరించాలి. నీకు దైవం తోడు ఉంటుంది. ఎంతటి కష్టం వచ్చినా ఆ దైవంతో చెప్పుకో. ఎప్పుడూ కూడా సత్యాన్ని అంటిపెట్టుకొని ధర్మంగా నీ పనులు నువ్వు చేసుకో. ఎవరికి అన్యాయం చేయకుండా మంచి మాత్రమే గ్రహిస్తూ ఇతరులలో ఎలాంటి చెడు ఉద్దేశాలను దెప్పిపొడవకుండా అందరితోనూ మంచిగా మసులుకోవాలి. జీవితం ఒక గుణపాఠం. ప్రతి మనిషికి కష్టాలనేవి సహజంగా వస్తూ ఉంటాయి. వాటిని తట్టుకునే శక్తిని ఇవ్వమని మనం సాయినాథుడితో కోరుకోవాలి. ప్రతి Sai భక్తుడు ధర్మంగా baba చెప్పిన విధంగా శ్రద్ధా సబూరితో తన జీవితాన్ని నెట్టుకొస్తే ఖచ్చితంగా baba ప్రతి అడుగులోనూ మన కష్టాలను పాలు పంచుకుంటారు. ఎందుకంటే ఎవరైతే నమ్మకంగా baba మనస్ఫూర్తిగా ఇష్టంతో baba ధ్యానం చేసుకుంటారో, అంటే ప్రతిరోజు baba గుర్తు చేసుకోవడం, అంటే baba మనం చేసే ప్రతి పనిలో మన పక్కనే ఉన్నారు అని గ్రహించాలి. ఎందుకంటే నువ్వేం చేస్తున్నా baba చూస్తూ ఉంటారు. కాబట్టి baba చెప్పేది అంతా కూడా మన మంచికే. ఎవరైతే పూర్తి నమ్మకంతో baba అంటిపెట్టుకుని ఉంటారో వారి జీవితంలో ఖచ్చితంగా సంతోషాలు మాత్రమే ఉంటాయి. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న ఆ కష్టం ఎంతో కాలం నిలవదు, అది తాత్కాలికంగా ఉంటుంది. ఈ రోజు ఉంటే అది రేపు సంతోషాలను తీసుకురావచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా సంతోషం వైపే అడుగులు వేయాలి. కష్టాలున్నాయి కదా అని చెప్పి మనం మౌనంగా ఉండి దానికోసం ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ఆ కష్టాన్ని ఎలా తొలగించుకోవాలా అన్నది ఆలోచన చేయకుండా మనం మౌనంగా ఉంటే దాని నుండి నువ్వు బయటపడలేవు. తల్లి, ఈ రోజైనా నీ జీవితంలో మంచి అన్నదానికి చోటు ఇవ్వు. ఎప్పుడు మంచి మాత్రమే గెలుస్తుంది, ధర్మం మాత్రమే నిలబడుతుంది.
ఎప్పుడైనా డబ్బుకు లోనైనప్పుడు ఆ డబ్బు శాశ్వతం కాదు అని మాత్రమే గ్రహించు. ఈ కథలో baba భిక్షగాడి కథ చెప్పాడు కదా. ఆ భిక్షగాడు ప్రతిరోజు ఆ ఇంట్లో ఈ ఇంట్లో భిక్ష వేయించుకొని తిని బ్రతికి చక్కగా ఆ చెట్టు క్రింద బ్రతికేవాడు. కానీ ఒక్కసారిగా డబ్బు చూసేసరికి అతనిలో ఆశ మొదలయ్యింది. ప్రతిరోజు ఆ డబ్బుని రెండింతలు ఎలా చెయ్యాలా అని చూశాడు. అందుకే ఆఖరిగా తన మనశ్శాంతిని కోల్పోయాడు. కాబట్టి ఎప్పుడైనా సరే మనశ్శాంతి అనేది ఉండాలి ప్రతి మనిషికి. ఎంత సంపాదించినా మనశ్శాంతి, ఆరోగ్యం లేకుంటే ఆ జీవితం వ్యర్థమవుతుంది. తల్లి, ఈరోజు నేను చెప్పిన ఈ సందేశం నీకు బోధపడింది అనుకుంటాను. ఈరోజు baba అందించిన ఇంత గొప్ప సందేశాన్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.